గర్భిణీ విషయంలో గృహప్రవేశ నిషేధం దేనికి? ధర్మ సందేహాల్లో చాలా మంచి ప్రశ్న, గతంలో కూడా అడిగినట్టు గుర్తు ఇది. ఇక్కడ మనకు ఒక చిన్న నియమం ఉందండి. గర్భం వ్యక్తమైన దగ్గర నుంచి కూడా గర్భిణీ స్త్రీ కానీ, గర్భిణీ స్త్రీపతి కానీ, అంటే గర్భిణీ స్త్రీ యొక్క భర్త కానీ కొబ్బరికాయ కొట్టకూడదు అనేటువంటి ఆచారం ఒకటి ఉంది. ఆ కొబ్బరికాయ కొట్టకుండా కాలక్షేపం చేయాలి. మరి కొబ్బరికాయ కొట్టకుండా గృహప్రవేశాలు ఎట్లా చేస్తామండి? రెండోది, గర్భం వ్యక్తమైన తర్వాత మరి కొన్ని నిషేధాలు ఉన్నాయి. ఏమిటవి అంటే, గుమ్మడికాయ పగలగొడితే చూడకూడదు అని. ఇది చాలామందికి ఏంటంటే గర్భం వ్యక్తమైన దగ్గర నుంచే షాణ్మాసాదూర్ధం ఆరో మాసం దాటిన తర్వాత విశేషమైన పూజలు చేయరు. మనం గృహప్రవేశం చేస్తున్నామంటే గుమ్మడికాయ పగలగొడతాం. అక్కడ ఏదైనా హోమం చేసామంటే కనుక హోమం దగ్గర గుమ్మడికాయతో పగలగొట్టింది ఇక్కడ బలిహరణ వేస్తారు. మరి అక్కడ వాస్తు హోమం చేసుకోవాలి గృహప్రవేశం అంటే గుమ్మం దగ్గర గుమ్మడికాయ పగలగొట్టే అలవాటు మన దక్షిణాదిలో, అందులోనూ ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణలో ఉంది. ఈ నేపథ్యంలో యాక్చువల్లీ షాణ్మాసాదూర్ధ్వం 6 నెలలు దాటితే కార్యక్రమాలకు పనికిరాదు అనే మాట ఒక శాస్త్రీయమైన పంథా అయినప్పటికీ కూడా ఆచారాలను కనుక బేస్ చేసి చూస్తే అసలు గర్భం వ్యక్తమయ్యాక గర్భం మళ్ళీ పురుడయ్యేదాకా కూడా ఈ గృహప్రవేశానికి నిషేధం. ఎందుకంటే గుమ్మడికాయ పగలగొట్టకుండా గృహంలోకి వెళ్ళడం కుదరదు, అక్కడ హోమం చేసుకోవడం కుదరదు. పోనీ హోమం ఆపేస్తాం, గుమ్మంలోకి వెళ్ళాలంటే గుమ్మడికాయ పగలగొట్టాలి, పోనీ అది కూడా ఆపేస్తాం. మరి కొబ్బరికాయ కొట్టకుండా పూజ ఎట్లా చేస్తాం? ఇట్లాంటి సందర్భాలు ఉంటాయనే మన వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంట్లో పెద్దవాళ్ళు అయితే గృహప్రవేశం చేసి మీరు పక్క నుండి లోపలికి వెళ్ళండి అమ్మా. ఒకవేళ గుమ్మడికాయ పగలగొట్టారనుకోండి, ఈ గర్భిణి యొక్క భర్త ఇద్దరు కూడా దూరంగా ఉంటారు. ఆ ఇంటికి గుమ్మం దగ్గర దిష్టి తీసి గుమ్మడికాయ పగలగొడతారు కదా, ఆ తర్వాత ఆ రంగునీళ్ళు పోసిన గుమ్మడికాయ పగలగొడతారు కాబట్టి దాన్ని తీసేసి పక్కన పెట్టేసి తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వీళ్ళు లోపలికి వెళ్తారు. వీళ్ళాక వాళ్ళు అక్కడ పూజలో వాళ్ళ అత్త మామ లేకపోతే బావగారు అక్కగారు వాళ్ళు కూర్చుని పూజలో చేస్తూ ఉంటారు, వీళ్ళు పక్కన కంటిన్యూ అవుతారు. ఇట్లాగ మతాంతరం వేదం చదువుకున్న పండితులు చెప్తూ ఉంటారు. దాన్ని మన వాళ్ళు అనుష్ఠిస్తూ ఉంటారు. అంతేగాని గర్భిణీగా ఉన్నప్పుడు 6వ మాసం తర్వాత గృహప్రవేశం చేసుకోవచ్చా, 5వ మాసం తర్వాత గృహప్రవేశం చేసుకోవచ్చా, ఎప్పటి నుంచి చేసుకోవాలి అనే చర్చ ఒక బేస్లెస్ అనేది ఒక వివరం కనబడుతోంది. అది గమనించుకోవాలి. స్వస్తి. ఇక్కడ ఈ యొక్క గర్భిణీ విషయంలో ఆచార వ్యవహారాలతో కూడా సంధానం చేసి చూస్తే గర్భం వ్యక్తమైన దగ్గర నుంచే గృహప్రవేశం అనేది పనికిరాదనేది బాగా తేలుతూ ఉంది. అది గమనించుకోవాలి. స్వస్తి.